అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనకు సత్యమైన స్వతంత్రమునిచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, రావణుని పరతంత్రత నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి అర్థం చేయించు విధానానికి మీరు అర్థం చేయించు విధానానికి గల ముఖ్య తేడా ఏమిటి? తండ్రి అర్థం చేయించినప్పుడు మధురమైన పిల్లలారా అంటూ తెలిపిస్తారు. దాని వలన తండ్రి మాటల బాణము నాటుకుంటుంది. పిల్లలైన మీరు పరస్పరంలో సోదరులకు అర్థం చేయిస్తారు కనుక మీరు మధురమైన పిల్లలారా అని అనలేరు. తండ్రి పెద్దవారు కనుక వారి మాటలకు ప్రభావం ఉంటుంది. వారు పిల్లలకు అనుభూతి చేయిస్తారు. పిల్లలారా, మీకు సిగ్గు కలగడం లేదా? మీరు పతితులైపోయారు, ఇప్పుడు పావనంగా అవ్వండి అని అంటారు. బేహద్ ఆత్మిక తండ్రి బేహద్ ఆత్మిక పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం బేహద్ తండ్రికి బేహద్ పిల్లలకు మాత్రమే తెలుసు. ఇతరులెవరికీ బేహద్ తండ్రి గురించి తెలియదు. మనము సోదరులమైతే తండ్రి నుండి తప్పకుండా వారసత్వం లభించాలి. కానీ ఇక్కడి నుండి వెలుపలికి వెళ్ళగానే మాయా తుఫానులో చిక్కుకుంటారు. ఎవరో ఒకరు స్థిరంగా నిలుస్తారు. అన్ని స్థానాలలో ఇలాగే ఉంటుంది. ఎవరైనా కొద్దిగా బాగా అర్థం చేసుకుంటే ఎక్కువగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయించగలరు. ఒకవేళ ఎవరైనా చాలా గమనం ఇవ్వకుంటే వీరు పాత భక్తులు కారని అంటారు. ఈ విషయాలను అర్థం చేసుకోవాల్సిన వారే చేసుకుంటారు. ఎవరైనా అర్థం చేసుకోకుంటే వారు ఇతరులకు కూడా అర్థం చేయించలేరు. మీ వద్ద కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరైనా మంచి పెద్ద వ్యక్తులు వస్తే వారికి అర్థం చేయించేందుకు బాగా తెలిపించే వారిని పంపుతారు. అప్పుడే కొంచెమైనా అర్థం చేసుకోగలరు. కానీ పెద్దవారు అంత త్వరగా అర్థం చేసుకోలేరని తెలుసు. వీరు చాలా బాగా అర్థం చేయిస్తున్నారని అభిప్రాయాన్ని రాసి ఇస్తారు. తండ్రి పరిచయాన్ని పూర్తిగా ఇస్తారు. కానీ వారికి పుర్సత్ ఎక్కడుంది? బేహద్ తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని మీరు చెప్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. క్షణ క్షణము మర్చిపోయేందుకు మీకు సిగ్గు వేయడం లేదా? తండ్రి నేరుగా చెప్తున్నందున దాని ప్రభావము త్వరగా పడుతుంది. అరే, తండ్రి చెప్పేదాన్ని పాటించలేరా? బేహద్ తండ్రి చెప్తున్నారు, ఈ జన్మలో నిర్వికారులుగా అయితే 21 జన్మలకు నిర్వికారులై పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇది అంగీకరించరు. తండ్రి మాటలు బాణము వలె తీక్షణంగా ఉంటాయి. తేడా అంటూ ఉంటుంది. సదా కొత్త వారితోనే బాబా కలుస్తూ ఉంటారని కూడా కాదు, ఉల్టా సుల్టాగా ప్రశ్నిస్తుంటారు. ఇది పూర్తిగా నూతన విషయం కనుక బుద్ధిలో కూర్చోదు. గీతలో కృష్ణుని పేరు రాసేశారు, అది సాధ్యం కాదు. ఇప్పుడు డ్రామానుసారం మీ బుద్ధిలో కూర్చుంది. మేము బాబా వద్దకు వెళ్ళాలి, నేరుగా మురళిని వినాలని మీరెంత పరిగెత్తుకుని వస్తారు. అక్కడ సోదరుల ద్వారా వినేవారు ఇప్పుడిక్కడ తండ్రి ద్వారా నేరుగా వింటారు. తండ్రి ప్రభావం ఉంటుంది. పిల్లలారా పిల్లలారా అంటూ మాట్లాడతారు. పిల్లలు, మీకు సిగ్గు కలగదా? తండ్రిని స్మృతి చేయలేరా? తండ్రిపై మీకు ప్రేమ లేదా? ఎంత సమయం స్మృతి చేస్తున్నారు? వేల మందిలో మనుషులలో ఏ ఒక్కరో జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించే వారిలో కూడా ఒకానొకరు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకోగలుగుతున్నారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు అన్ని ధర్మాల వారికి కళ్యాణం చేయాలి. సర్వులకు సద్గతిని ఇచ్చే తండ్రి గురించి అన్ని ధర్మాల వారు సర్వవ్యాపి అని అంటారు. ఇది ఎక్కడ నుండి నేర్చుకున్నారు? భగవాను వాచ, నేను సర్వవ్యాపిని కాదు. మీ కారణంగా ఇతరులకు కూడా ఇదే గతి పట్టింది. ఓ పతిత పావన అని పిలుస్తారు, కానీ అర్థం చేసుకోరు. మనము మొట్టమొదట ఇంటి నుండి వచ్చినప్పుడు పతితంగా ఉన్నామా? దేహాభిమానులుగా అయినందున పతితులుగా అయ్యారు. ఏ ధర్మం వారు వచ్చినా వారిని పరంపిత పరమాత్మ గురించి మీకు తెలుసా? వారు ఎవరు, ఎక్కడ నివసిస్తారు అని ప్రశ్నించాలి. అప్పుడు పైన ఉంటారు లేక సర్వవ్యాపి అని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, మీ కారణంగా పూర్తి ప్రపంచం నష్టఖాతాలోకి వచ్చేసింది. మీరు నిమిత్తంగా అయ్యారు. అందరికీ అర్థం చేయించవలసి ఉంటుంది. భలే డ్రామానుసారం జరిగినా మీరు పతితులైపోయారు కదా. అందరూ పాపాత్మలే. ఇప్పుడు పుణ్యాత్మలుగా అయ్యేందుకు నన్ను పిలుస్తారు. అన్ని ధర్మాల వారి ఇల్లైన ముక్తిధామానికి వెళ్ళాలి. తండ్రి చెప్తున్నారు, విదేశాలకు కూడా వెళ్ళి మీరు అని ఇది అర్థం చేయించాలి. అన్ని ధర్మాల వారిపై మీకు జాలి కలుగుతుంది. ఓ భగవంతుడా, దయచూపండి, ఆశీర్వదించండి, దుఃఖముల నుండి విముక్తి చేయండి అని ప్రార్థిస్తారు. అయితే ఏమి అర్థం చేసుకోరు. తండ్రి అనేక ప్రకారాల యుక్తులు తెలిపిస్తారు. మీరు రావణుని జైలులో పడి ఉన్నారని అందరికీ తెలిపించండి. స్వతంత్రం లభించాలని అంటారు, కానీ వాస్తవానికి స్వతంత్రమని దేనిని అంటారో ఎవరికీ తెలియదు. అందరూ చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వతంత్రం ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. అయినా రావణుని జైలులో పరతంత్రులై పాపాలు చేస్తూ ఉంటారు. సత్యమైన స్వతంత్రం అంటే ఏమిటో మనుషులకు తెలిపించాలి. ఈ రావణ రాజ్యంలో స్వతంత్రం లేదని మీరు వార్తాపత్రికలలో కూడా వేయించవచ్చు. చాలా సంక్షిప్తంగా రాయాలి. ఎక్కువగా రాస్తే ఎవరూ అర్థం చేసుకోలేరు. వారికి చెప్పండి, మీకు స్వతంత్రత ఎక్కడ ఉంది? మీరు రావణుని జైల్లో పడి ఉన్నారు. విదేశాలలోని వారు గ్రహించి స్పందిస్తే తర్వాత ఇక్కడి వారు వెంటనే అర్థం చేసుకుంటారు. బంగారాన్ని బంగారమే అని నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గును బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అక్కర్లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకే ఇక్కడ పరీక్షలు, మోసగాళ్లకు ఏ పరీక్షలు ఉండవు. అయినప్పటికీ మంచిని ధర్మాన్ని విడవకూడదు. ఇప్పుడు పరాయి రాజ్యంలో అందరూ దుఃఖంలో ఉన్నారు. ఇది స్వతంత్రం లభించే పురుషోత్తమ సంగమ యుగము. విదేశీ ప్రభుత్వం పోయింది కనుక స్వతంత్రులుగా అయ్యామని వారు అంటారు. కానీ పావనంగా అవ్వనంత వరకు స్వతంత్రులని అనరని మీకు తెలుసు. తర్వాత యమభటుల శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇంటికి తీసుకువెళ్లేందుకు తండ్రి వస్తారు. అక్కడ అందరూ స్వతంత్రులుగా ఉంటారు.
మీరు అన్ని ధర్మాల వారికి మీరు ఆత్మలు ముక్తిధామం నుండి పాత్రను అభినయించేందుకు వచ్చారని, సుఖధామం నుండి తిరిగి దుఃఖధామము తమో ప్రధాన ప్రపంచంలోకి వచ్చేశారని అర్థం చేయించవచ్చు. తండ్రి చెప్తున్నారు, మీరు నా సంతానము, రావణుని సంతానము కాదు. నేను మీకు రాజ్యభాగ్యమును ఇచ్చి వెళ్ళాను. మీరు మీ రాజ్యంలో ఎంత స్వతంత్రులుగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ అక్కడకు వెళ్లేందుకు పావనంగా అవ్వాలి. మీరెంత ధనవంతులుగా అవుతారు, అక్కడ ధనము గురించిన చింత ఉండదు. పేదవారైనా ధనము కొరకు చింత ఉండదు, సుఖంగా ఉంటారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే, తండ్రి లభించినందున ఏ విషయం గురించి చింత చేయరాదు. వారి మతమును అనుసరించి అనంతమైన తెలివి గలవారిగా అయి ఖుషి ఖుషిగా అందరినీ ఉద్ధరించేందుకు నిమిత్తులుగా అవ్వాలి. యమదూతల శిక్షల నుండి రక్షింపబడేందుకు లేక సత్యమైన స్వతంత్రమును పొందేందుకు తప్పక పావనంగా అవ్వాలి. జ్ఞానము ఆదాయానికి మూలం, దానిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, జ్ఞానము యొక్క లైట్ మైటుల ద్వారా తప్పును రైటులోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మభవ. జ్ఞానము ఒక లైట్, ఒక మైట్ అని అంటారు. ఎక్కడైతే లైట్ అనగా ప్రకాశం ఉంటుందో అక్కడ ఇది తప్పు, ఇది రైటు అని, అంధకారము, ఇది ప్రకాశము, ఇది వ్యర్థము, ఇది సమర్థము అని తెలిసిపోతుంది. కనుక తప్పును అర్థం చేసుకునేవారు తప్పు కర్మలు లేక సంకల్పాలకు వశీభూతులుగా అవ్వలేరు. జ్ఞానయుక్త ఆత్మలు అనగా తెలివిగలవారు, జ్ఞాన స్వరూపులు. వారు ఎప్పుడూ ఇలా జరిగి ఉండరాదు అని అనలేరు. కానీ వారి వద్ద తప్పును రైటుగా పరివర్తన చేసే శక్తి ఉంటుంది. ఎవరైతే శుభ చింతకులుగా మరియు శుభచింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విడుదల అయిపోతారు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.